కొలువాయ రాజేంద్రుడు వైభవమనరా. నేను కొలువు తీరి నా సమయం అందు మంత్రి పడిపడి వస్తాడు రా. నాటి పరాక్రమ నాటి విలాసం వాటికి తెలియదా పడవా. అవునా బంగారు నాయుడా, నేను కొలువు తీరిన ఈతలమన నాది పరాక్రమ నాది విలాసము తెలియకుండా ఎవడ పగవాడు పడిపడి వస్తున్నాడు కదా, వాడబడ అడిగి విచారించుకుని రమ్మురా. ఎవడు ఒప్పగా వచ్చినావు ఎన్నడు గాలి దారి తెలియక ఎందుకు వస్తున్నావురా నువ్వు? నిజము చెప్పారా లేకుంటే నిన్ను నేలగా తీసాను నేను. అయ్యా రండ్రా అప్ప రండ్రా సైనికులారా మీరు తెలుగుల పూల బంగారు ఇది కట్టే వేయమురా మీరు. ఎవడు మప్పగా వచ్చినావరా ఎదమనా కొడుక, దారి తెలియక వచ్చినావేమరా దొంగనా కొడుక, ఎక్కడ దారి తెలియక ఎందుకు వచ్చినావరా పడమా?
అయ్యా, నేను నీకు విరోధిని కాదు.
ఎవరు నువ్వు?
నేను ఆరికోట నవాబు మంత్రిని.
అయినా నీ వచ్చిన సమాచారం ఏమి?
మా ఆరికోట నవాబుకు పన్నెండేళ్ళ నుంచి కిస్తీలు కడగట్టాల.
ఏయ్ కిసి రోకల్ల పేరు చెప్పి తెలిసి వస్తాము రావని. నా ప్రాణముండంగా పట్టాలి వాటికి పైకము కట్టదురా నేను. నా ఊపిరుండంగా ఇతర మందిలాకి ఉప్పే పెట్టమురా మేము. కిస్తీ రోకల పేరు చెప్తే చీలి చేస్తా. నా ప్రాణముండగా వారి పట్టాలి వారికి పైకం కట్టను. నా ఊపిరుండగా వారి ముసలి మందికి ఉప్పే పెట్టను. ఏమే లే అతను కాక తాత కాదు తాత కాదు పైకము కట్టకే వానికి. నా తండ్రి కాదు పిన్న తండ్రి కాదు కిస్తే కట్టకే వానికి. వాడి బంగారా మా తాత కాదు మా తాత కాదు వానికి కిస్తీ కట్టేకి, మా తండ్రి కాదు పెద్ద తండ్రి కాదు వానికి రూకలు కట్టేకి. కిస్తీ రూకల పేరు చెప్తే చీల్చేస్తామని చెప్పు.
మళ్ళీ మన కిస్తీలో తీరే విధానం ఎట్లయ్యా?
కిస్తీ రూకల బదులుగా నా యొక్క చెంచుకోటపురి పట్టణం కొన్ని వస్తువులు కలవు.
ఏమవి?
అలాగే చెప్తాను విను. సోదు మంతాల్లో రోకలున్నాయి రోజుక పొమ్మను రావన్న. ఒంటి మాటలో రక్కమన్నది ఎత్తుక పొమ్మను రావన్న. నా గుర్రము కాలులో గజ్జలున్నాయి విప్పుక పొమ్మను రావన్న. కోడిగుడ్లు రా పప్పులున్నాయి ఎత్తుక పొమ్మను రావన్న. ఓడి బంగారా నా సూదుముతల రోగులు నా చూసుకుని పొమ్మను.
అప్పటికి తీరకుంటే
నా ఒంటి వాడిలో రొక్కమన్నది ఒక్క వేటి వేసిన జల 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 అని రాను ఎత్తుకొని పొమ్మను.
ఇంకా బాకీ ఉంటే
నా గుర్రము కాలులో బంగారు గజ్జలు నా ఎత్తుకొని పొమ్మను.
అప్పటికి తీరకుంటే
నేను తాగబారేసిన కోడిగుడ్ల పప్పులు నా ఎత్తుకొని పొమ్మను.
ఇంకా బాకీ ఉంటే
ఇంకా నా కోటుకు వెలుపల గుండ్రాళ్ళుంటాయి గుంచుక పొమ్మను రావన్న. నా చేతి ఖర్చులో డబ్బులున్నాయి ఎత్తుక పొమ్మను రావన్న. నా కోటుకు లోపల ఉరి పొట్లుంది మూటగా నింపమను రావన్న.
తోటకు లోపల ఇసుక దుప్పింది చూసుకు పొమ్మను రావని.
అంతకు తీరకపోతే నా కోటుకు లోపల గుండ్రాళ్ళున్నాయి గుంజుకొని మమ్మను. నా కోటుకు లోపల వరి పట్టు ఉంది మూటగా నింపుకొని ఎత్తుకొని మమ్మను.
అయినా తీరకుంటే
అయినా తీరకపోతే నా బంగారు చేతిలో గజ్జలు ఉన్నాయి ఎత్తుకొని మమ్మను.
అప్పటికి బాకీ ఉంటే
ఇంకానా లే నా గుర్రాలు బట్ట గుడుగుడు ఉన్నాయి గుంజుకొని మమ్మను.
అయినా తీరకుంటే
అయినా తీరకపోతే ఒక్క సమస్య.
ఏమి?
వాడు మలతాటు కట్టిన మగవాడైతే యుద్ధానికి రమ్మను రాన పైన. చేతిలో అయితే దండెత్తి రమ్మను రా పైన. వాడు మేసము కలిగిన మగవాడైతే యుద్ధానికి రమ్మను రావన్య. వాడు బంగాడా వాడు మలతాడు కట్టిన మగవాడైతే నా పైకి యుద్ధానికి రమ్మను. ధైర్యము ధైర్యం ఉంటే మగవాడైతే నా పైన దండెత్తి రమ్మను. వాడు శౌర్యము కలిగిన మగవాడైతే నాతో జట్కాతో యుద్ధానికి రమ్మను. ఎవరికి?
ఎవరికోలే నేను అనుకుంటా.
గుడ్లు మాత్రం ఏవో
దుట్లేను ఇదికి తీరకపోతే ఇంకా ఉన్నాయి, తెలుపుతాను విను.
ఏమే
వాడి ఆరి కోటాల్లో ఉద్యోగం లేకపోతే చెంచికి రమ్మను రావండి. ఆడు వారి ముట్టు బట్టాలి ఉతికేసి పొమ్మను రావన్నీ. ఆడు వారి ముట్టు బట్టాలి ఉతికేసి పొమ్మను రావన్నీ.
ఆడవారి
ఏ వాడు ఆరు కోట్ల ఉద్యోగం లేకపోతే నా యొక్క చెంచుకోటకు వచ్చి ఆడవారి ముట్టబట్టలు నా ఉతికేసి పొమ్మను.
లేకపోతే వచ్చి ఈ మాట చెప్తే వాడు చచ్చే చెప్పేసి వస్తాలే.
డీలు డీలు రా డీలు అంటాడే వీరుడు బాబు నేనా.
బాబు నేను
ఢిల్లీకి నా ధీరుడు నాడే వీరుడు నేను.
పన్నెండేళ్ళ కిస్తీ రూకలు కట్టి పంపినాడా వాడు. ఏ
కట్టి పంపాడా వాడు.
వారు పదహారు గ్రామాల కిస్తీ రూకాలు కట్టి పంపినాడా వాడు.
అగ్రజాలు తిరుగలు కట్టి పంపినాడా వాడు.
ఏ పన్నెండేళ్ల కిస్తీ రూకలు పదహారు గ్రామాల నుండి రావాల్సి కిస్తీ రూకలు కట్టి పంపి ఉన్నాడేమిరా?
ఎనిమిది టిప్పర్లా వస్తాయి, పిల్ల టిప్పర్లా
షబాస్.
ఎట్లా వద్దాక పంపించేయా?
ఏమిరా?
ఆరిపోతున్న బాబు కిస్తీకి రోకలు కట్టాలంటే వాళ్ళ అమ్మని పిలుచుకొని రాపోయాడు. ఇంకా కన్న కన్న మాటలు తిట్టినా చెప్పుకోకూడదు.
ఎవరమ్మను రే
రోకలు కట్టడంట.
కట్టడన్నా
కిస్తీ రోకలకు బదులుగా వడ్లు తెచ్చిన ఒరి పొట్టుని తోసుకొని బొమ్మను, గుర్రంకాలు గెజ్జులుండా ఇప్పుకొని బొమ్మను, ఒక దెబ్బ కొడితే డబ్బులు రాలుతాయి ఏరుకొని బొమ్మ.
మనకెందుకు రవి?
కన్న కన్న మాటలు స్వామి.
ఏ నా కొడుకు లేకపోతే కట్టను, ఏక్తి లేకపోతే నాది కాళ్ళు పట్టుకుంటూ వదిలేస్తానని చెప్పేదిరా.
డబ్బులు ఉందంట, నీకైతే ఏడంట.
నాకు ఇవ్వడన్నా.
వాయన ఏమన్నా అంటాడు అంటే, వాడు మల్తాడి కట్టిన మగోడైతే నా పైకి దండెత్తిద్దానికి రమ్మను, ఆడదైతే చీర కట్టుకొని ఆరు కోట్లనే ఉండదు.
అట్టి మాటలు పలికి ఉన్నాడా?
అది కాదు, ఇంకోటి ఉంది.
ఏమిరా?
నీకు ఆరు కోట్లలో ఉద్యోగం లేకుంటే చెంచుకోటకి పోయి వాళ్ళ ఆడోళ్ళు ముట్టుపట్లంట.
అల్లా కట్ట కట్టారా బండి కట్టారా బంగారు నాయుడా నీవే. అరే అన్నదమ్ముల ఆడబిడ్డల ఆశలు బలదయ్యా మీకు. ఒక మూడు దండుల ముందర దండు ముందర నడిపిస్తూ నీవు వారు సూటికి బారా తుపాకీ కత్తులు సూటికి మట్టండ్రా మీరు. వారు ఎనకన నన్ను ఏడు లక్షలు ఎనకన నడిపించు నీవు. వారు ఒకటి రెండు మూడు అమడసాడే సాయిపు నా బాబు నేను. ఆరు రెండు మూడు ఐదు అమడసాడే సాయిపు నా బాబు నేను. వారు దేవుడు కడచార వచ్చారా సాయిపు నా బాబు నేను. ఓయ్ ఇప్పుడు యుద్ధము చేయడానికి అల్లదిగో ఈ యొక్క దేవనూరు కడకు, ఈ దేవనూరు కోట అంటే ఆ యొక్క కుంట దేశింగిది. ఈ దేవనూరు కడకు చేరవచ్చున్నాం కదా, అలాగనే నీడలకు ఎత్తిచ్చినాడు కదా డేర పట్టాలు. ఈ డేరా లోపల కొలువు తీరి ఉంటాను. గుర్రాలు గుగ్గిళ్ళు ఉడికించి పెట్టి ఈ యొక్క సైన్యాధిపతులకు ఆహార పానీయులు కానేమో.
మనము తెచ్చిన ధనము ధాన్యం అంతా అయిపోయింది తప్ప.
అయిపోయినదా?
అవును.
మనకు ధనము రొక్కము ధాన్యము ఏమి తక్కువ లేదు. ఒకవేళ మనం మన యొక్క ఆరుకోటకి వెళ్ళి తిరిగి తేవాలంటే సమయం వృధా.
అవును.
ఈ యొక్క యుద్ధానికి సమయం అయింది.
అవునుపా.
అయితే ఇప్పుడు దీనికి తగిన సమయము.
నువ్వు ఆజ్ఞిస్తే ఈ పక్కనే దేశింగ్ రాజుకు సంబంధించిన దేవనూరు కోటాపేట ఉంది.
అవును అవును
ఆ కోటాపేట కొల్లగొట్టేసి అక్కడున్న ధనము ధాన్యం అంతా ఎత్తుకొని వచ్చి మన గుర్రాలకు సైన్యాధిపతులకు భోజనాలు ఏర్పాట్లు చేస్తాము.
అవును. కొడకా, హిందూ నా కొడుకైనా నువ్వు కదరా నా ఆలోచన కలిగిన వానివి.
తిట్టద్దు యో నిన్ను నా కొడుకంటే.
అవురా? ఏయ్ కొట్ట కొట్టారా పిండి కొట్టారా దేవనూరి కోట నీ మరి కోట పేట కొల్ల కొట్టారా దేవనూరిలోనా నీవు. మరి ఆడవారిని భంగపరచుము దేవనూరిలోనా మీరు. వారి పసిబిడ్డల బాలింతల గొంతులు గోకలు గొంతులు గోయలరా నీవు.